హై వెల్కమ్ టు మై యూట్యూబ్ చాలా ఇవతిన రెసిపీ ఉర్గడ్డేంద బర్ఫీ మూ తు సింపల్గ్ క్విక్కి టెన్ మినిట్స్గో రెసిపీ అదే మన యెస్ట్ బంద బేగ ఆగ స్వీట్ అందర ఇది బేగ ఒట్సల్ రెడీ మూడు ఫస్ట్ ఈ స్వీట్ మేనేను ఇంగ్రీడయట్స్ బుంత తగిన జాస్తి బలా ఐటమ్ క్విక్ ఆగిన్ మినిట్సలు ఈ స్వీట్ రెడీ అస్ట్ ఏమేం ఇంగ్రీడయట్స్ అంత నోడో ఒక కప్ హురుగడ్లే ఒక్క కప్ సరే ఎరడు టేబల్ స్పూనస్ హణ కొబ్బరి తుదికొండీని అస్టొన్ మిక్సీ జారి హురుగడ్లకి గ్రైండ్ మోడుకు ఈరో స్మూతీ గ్రైండ్ మో పౌడర్న బౌలకి సర్వ్ మైడే ఇట్క పాత్రన్ బౌల్ సక్ర హాక్బు స్వల్ప నీరు జాస్తి నీరుబారు స్వల్ప నీరుబిట్టు స్టవ్ మట్టు స్వల్ప మెల్ట్ ఆగవర్కు సరే ఎలా కరిగి సక్ర పడి ఆగితే కై ముట్ ధార దార బు ఈ కయలు ముట్టిద్రెర దార ధార బందే పిత అంత ఇవ్వ స్టవ్ స్టవ్న స్వల్ప స్లిమ్లిట్బట్టు నేను ఉరుగడ్లే పౌడర్ మలా అదాకి నీట మిక్స్ మిక్స్తూ ఇలా అందరూ సక్కరేపాక వసీరకి ఫుల్ గడ్డి ఆగితే ఈ థర్ట మిక్స్కొలే స్టవ్ ఆఫ్ మాకు ముంచే స్టవ్ ఆఫ్ నోబారు నీట మిక్స్ అనే స్టవ్ ఆఫ్ మిమ్మల్ని ప్లేటే ఎర్ర టేబల్ స్పూన్ అుప్ప హిబిట్టు ప్లేటల్ ಹಾಕ್ಕೊಬಿಟ್ಟು ನೀಟಾಗಿ ಎಲ್ಲ ಸ್ಪ್ರೆಡ್ ಮಾಡ್ಕೊಬಿಡ್ಬೇಕು ಈ ಥರ ಎಲ್ಲ ಸ್ಪ್ರೆಡ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಹಣ ಒಣಕ್ಕೊಬ್ಬರಿ ತುರಿದಿಟ್ಕೊಂಡಿದ್ವಲ್ಲ ಅದನ್ನೆಲ್ಲ ಇದ್ರ ಮೇಲೆ ಹಾಕ್ಬಿಡಬೇಕು ಬೇಕಂದ್ರೆ ಗಸಗಸೆ ಹಾಕ್ಕೊಬೋದು ನನಗೆ ಇಷ್ಟ ಇಲ್ಲ ನಾನು ಅದಕ್ಕೆ ಹಾಕ್ಕೊಂಡಿಲ್ಲ ತಕ್ಷಣಲ್ಲೇ ನಿಮಗೆ ಬೇಕು ಅಂದರೆ ಹಾಕ್ಕೊಬೋದು ನೀಟಾಗಿ ಈ ಥರ ಎಲ್ಲ ಹಾಕ್ಕೊಬಿಟ್ಟು ಒಂದು ಒಂದು ನಿಮಿಷ ಹಂಗೆ ಸೈಡೇದು ಇಟ್ಬಿಟ್ಟು ಆಮೇಲೆ ನೀಟಾಗೆಲ್ಲ ನಿಮ್ಗೆ ಯಾವ ಶೇಪ್ ಬೇಕೋ ಆ ಶೇಪೆಲ್ಲ ಕಟ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಜಾಸ್ತಿ ಹೋಗ್ಬಿಟ್ಬೇಡ್ರಿ ಜಾಸ್ತಿ ಹೋಗ್ಬಿಟ್ರೆ ನೀಟಾಗಿ ನಮ್ಗೆ ಬೇಕಾಗಿರೋ ಶೇಪಲ್ಲಿ ಕಟ್ ಮಾಡೋಕ್ಕೆ ಬರೋಲ್ಲ ನಿಮ್ಗೆ ಯಾವ ಶೇಪ್ ಬೇಕೋ ಆ ಶೇಪ್ ನೀಟಾಗಿ ಸ್ವೀಟ್ನ ಕಟ್ ಮಾಡ್ಕೊಬಿಡ್ಬೇಕು ಸಿಂಪಲ್ಲಾಗಿ ಹುರ್ಗಡ್ಲೆ ಬರ್ಫಿ ರೆಡಿ ಆಯಿತು ಇಷ್ಟು ಸ್ಮೂತಾಗಿ ಬಂದಿದೆ ನೋಡಿ ನೀವು ಮನೆಯಲ್ಲಿ ಟ್ರೈ ಮಾಡಿ ಒಂದು ಟೆನ್ ಮಿನಿಟ್ಸಿಗೆ ಸ್ವೀಟ್ ರೆಡಿ ಆಗುತ್ತೆ ಮನೇಲಿ ಟ್ರೈ ಮಾಡಿ ಹೇಗಿರುತ್ತೆ ಅಂತ ಕಮೆಂಟ್ ಮಾಡಿ నన్న చాల సబ్స్క్రైబ్ మి లైక్ మి శేర్ ప్లీజ్ సపోర్ట్ మి